హాయ్ అండి, అందరూ బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే దసరాకైతే హౌస్ అంతా డీప్ క్లీన్ చేసేసానండి. రెండు రోజులు పట్టింది నాకు క్లీన్ చేయడానికి, కానీ ఇల్లు మాత్రం చాలా బాగుంది చూడటానికి. నాకే ముచ్చటేసింది. ఇంకా మీరు కూడా చూస్తారు అనేసి అయితే ఈ వీడియో తీస్తున్నాను. నేను క్లీన్ చేసుకున్న తర్వాత నా ఇల్లు ఎలా ఉంది అన్నది మీకు ఈరోజు చూపిస్తాను. అంటే దగ్గరికి బ్యాక్ క్యామ్ పెట్టి చూపిస్తాను, ఎక్కడెక్కడ ఏం మార్చాను, ఎక్కడెక్కడ ఎలా సర్దుకున్నాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. హౌస్ మొత్తము చూడండి, చాలా బాగుంటుంది. నాకే చాలా బాగా అనిపించింది, బాగానే బాగానే సర్దుకున్నాను అనిపించింది. మరి మీకు ఎలా అనిపించింది కామెంట్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? సరే, వీడియో అయితే ఇప్పుడు ఇంకా మొదలవుతుంది. ఫస్ట్ అయితే హాల్ చూపిస్తాను, తర్వాత కిచెన్, తర్వాత బెడ్రూమ్ చూపిస్తాను. సో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ హాల్లోకి రాంగలోనే ఈ షెల్ఫ్ ఉంటుందండి. సో ఇదిగో చూడండి, ఇవి అంటే నేను షెల్ఫ్లో పెద్దగా ఏం పెట్టలేదు, ఒక రెండు మూడు పటాలు, దేవుడి పటాలు, అలానే ఇంకా మా పిల్లలవి ఇలా వాళ్ళ డాడీ బర్త్డేకి తీసుకొచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి కదా, అవి అవి ఇలా పూలతోటి కొన్ని డెకరేషన్ చేశాను. ఇంకా అంటే అంతకుముందే ఉన్నాయిలే, కానీ ఇంకా నేను ఇప్పుడు కొత్తగా క్లీన్ చేశాక ఇవిగోండి ఇలాంటి న్యూస్ పేపర్సే వాడతాను నేను. అలానే ఇవి వాటర్లో కడిగి పెట్టాను, చూడండి ఎంత బాగున్నాయో. ఇలా పెట్టుకుంటాను. ఎక్కువ కాస్ట్లీ కల్లా ఇవి అయితే కొని వేయలేనండి. ఈ న్యూస్ పేపర్లు అనుకోండి కొంచెం మాసిపోయాయి అనుకుంటే తీసి పడేసి మళ్ళీ కొత్తవి వేసుకుంటాను దులిపి. ఇంకా హాల్లోకి రాగానే మాకు ఈ షెల్ఫ్ ఒకటి ఉంటుంది. దీనికైతే కబోర్డ్స్ ఏం చేయించలేదు. సో ఫ్యూచర్లో ఏమన్నా చేయిస్తామో తెలియదు, కానీ ఇప్పటికైతే లేదు. ఇదంతా కూడా కంప్యూటర్ అండి. కంప్యూటర్ దానికి సంబంధించినవన్నీ కూడా మా వారు ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకా నేనేంటంటే దుమ్ము పడకుండా ఉంటాం అంటే పడుతుంది బాగోదు అనేసి నేనేం చేశాను అని అంటే, ఇంకా ఇలా ఉంటాయి కదా ఏమంటారు జాకెట్ ముక్కలు, అవి నేను యూజ్ చేయని ఉంటే ఇట్లా వేసుకుంటాను అనమాట. ఏంటంటే కొంచెం కలర్ఫుల్గా ఉన్నాయి వేస్తాను, ఇంకా నీట్గా కనిపిస్తుంది అనేసి. ఇంకా చూడండి, ఇంక ఇక్కడ చిన్న టెడ్డీ బేరు, అలానే ఇవి ఇవి వచ్చేసి సౌండ్ బాక్సెస్, ఇంకా మా పిల్లలవి అవన్నీ కూడా న్యూస్ పేపర్లు అయితే వేసుకొని ఇలా ఫైనల్గా అయితే రెడీ చేసుకున్నాను ఇక్కడ. తర్వాత హాల్లోకి రాగానే ఇదంతా మా హాల్ అండి. సో చూడండి ఇదనమాట. ఇంకా ఇది ఒక షెల్ఫ్ ఉంటుంది. సో ఇది కొంచెం మోడర్న్గా పెట్టించాము. ఇంక ఇక్కడ ఏంటంటే టెడ్డీస్ తోటి అన్నీ అలంకరించేశాను. ఇక్కడ కూడా అంతే, న్యూస్ పేపర్స్తే కొత్తవి వేసి ఇవన్నీ కూడా వాటర్లో కడిగేసేసి ఇలా అయితే అరేంజ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ ఇది చూసారు కదా, ఇది ఒకటి ఉంటుంది కదా, నేనైతే దీన్ని మీషోలో తెప్పించుకొని ఇక్కడ హ్యాంగ్ చేశాను.
ఇంకా ఇదండి, ఇక్కడ హాల్లో మాకు రెండు షెల్ఫ్స్ వస్తే ఆ రెండు షెల్ఫ్స్ కూడా మేము ఇలానే యూస్ చేశాను. అంటే కొన్ని పెద్దగా కాస్ట్ పెట్టి కొన్నవేం కాదులేండి, వంద రూపాయలకి రెండు వందలకి వచ్చిన వాటితోనే ఇట్లా డెకరేషన్ చేసుకున్నాను. ఇదైతే మేము వెంకటేశ్వర్ల పటము తిరుపతిలో తీసుకున్నాము. దగ్గర దగ్గర తీసుకొని కూడా పది సంవత్సరాలు అవుతుంది, కానీ బాగుంది. నైట్ టైం వేస్తే సూపర్గా ఉంటుందన్నమాట. సో ఓవరాల్గా హాల్ అయితే ఇలా ఉంటుందండి మాది. ఇంకా హాల్లోనే ఇగోండి ఇక్కడ ఒక చిన్న టీవీ అయితే పెట్టుకుంటాము. పక్కన కిటికీ వస్తుంది ఇటు సైడు అండ్ ఇటు సైడు తలుపులు. ఇంకా తర్వాత హాల్లో చూడండి, హాల్ అంటున్నా సారీ, కిచెన్ అయితే ఇదండి. ఇదైతే పూజా మందిరము. అండ్ ఇటు రాగానే సో చూడండి, ఇంక ఇక్కడ ఒక విండో దగ్గర మాత్రము విండో అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఒక న్యూస్ పేపర్లు కొత్త వేసుకొని నాకు అవసరపడే ఇక్కడే ఉంచుకుంటాను అనమాట. అంటే లైటర్ కానీ కట్టర్ కానీ అలానే ఏమంటారు కత్తెర అవన్నీ కూడా ఇక్కడే ఉంచుకున్నాను. అంటే నేను ఇంకా తినే గిన్నెలు తప్పితే బయట ఏమీ ఉంచను. కౌంటర్ టాప్ మీద కానీ బయట కానీ ఏమీ పెట్టుకోను. మొత్తం కూడా కబోర్డ్స్లోనే అరేంజ్ చేసుకుంటాను. ఒక వాటరు అవి ఒక్కటే ఉంచుతాను. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ కూడా చాలా ఖాళీ చేసి పెట్టాను అనమాట. ఖాళీ చేశాక మాత్రం చాలా బాగుంది. అండ్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ మీద ఏమన్నా పెడితే మాత్రం అస్సలు బాగోదు. సో కిచెన్ అయితే ఇలా రెడీ అయిపోయిందండి. కబోర్డ్స్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను, తడిగుడ్డ పెట్టి క్లీన్ చేశాను. అలానే పొడి క్లాత్ కూడా వేసుకొని క్లీన్ చేసేసుకున్నాను. ఇంకేంటంటే ఇక్కడ మ్యాట్స్ అయితే వేయలేదు. మ్యాట్స్ నేను ఈ వీడియో తీసేటప్పుడు తడిగా ఉన్నాయి, అందుకని ఇంకా బయటే ఉన్నాయి, ఆరాక వేస్తాను. దేవుడి దగ్గర మాత్రం ఇదిగోండి ఇలాంటి ఒక స్టిక్కర్ అయితే అరేంజ్ చేసుకొని ఇంకా ఇట్లా కటన్ పెట్టేసుకున్నాను. సో ఫైనల్గా అయితే నా కిచెన్ అయితే ఇలా ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చేసి బెడ్రూమ్కి వెళ్ళిపోదండి. సో బెడ్రూమ్ అయితే ఇది అరేంజ్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా ఉంది మా బెడ్రూమ్ వచ్చేసి. అండ్ ఇటు కబోర్డ్స్ కూడా మొత్తం క్లీన్ చేసేసాను. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అంటే ఎక్కువగా నేను బయట ఏమి ఉంచుకోనండి. మేము రోజు యూస్ చేసేవి పౌడర్స్ అలాంటి క్రీమ్స్ అవి ఇట్లా న్యూస్ పేపర్ వేసుకొని పైనే ఉంచుకుంటాము. మిగతా అవన్నీ చిన్న చిన్న మా పిల్లల క్లిప్స్ రిబ్బన్స్ అనేవి లోన్ పెట్టేస్తాను.
ఇంక ఇటు బీరువా. సో cleaning తర్వాత ఇల్లు ఎలా ఉన్నది అన్నది చెప్పండి. సో ఇవి వచ్చేసి రైస్ బ్యాగ్స్ అండి. మాకు ఏంటంటే మా పొలాల్లోనే సొంతగా మేము పండించుకుంటాం కాబట్టి మేము పది బస్తాలు ఇరవై బస్తాలు అట్లా ఉంచుకుంటాము ఇంట్లో. ఇంకా అవి అంటే ఒక్కసారి పట్టించుకొని ఒక స్టాక్ అట్లా ఉంచుకుంటాము. నెల నెల కొనుక్కునేది అయితే లేదు. పైన మేమైతే సీలింగ్ ఇలా సీలింగ్ ఇలా చేయించి ఇట్లా లైట్స్ అయితే పెట్టించాము. అండ్ బెడ్రూమ్లోను హాల్లో ఇలా పెట్టించాము. ఎలా ఉంది cleaning తర్వాత నా నా ఇల్లు, నా హౌస్ అనేది మరి చెప్పండి మీరే కామెంట్స్లో, ఓకేనా? సో చూసారు కదా, మళ్ళీ ఒకసారి ఇది బెడ్రూమ్ అండ్ ఇది హాల్ అండ్ ఇది కిచెన్. మాది వన్ బిహెచ్కే అనమాట. ఉన్నంతలో నీట్గా కట్టుకున్నాము. ఎలా ఉంది చెప్పండి, ఓకేనా? కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తే వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి అబ్బా. నా కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేసేసాను, ఓకేనా? Bye bye.